ఇప్పుడు ప్రస్తుతం సమాజం ఎటు వెళ్తుందో మోడర్న్ టెక్నాలజీ అని చెప్పి కంప్యూటర్స్, సెల్ ఫోన్స్ పిల్లలకి, చంటి పిల్లలు రెండు సంవత్సరాల పిల్లలు కూడా సెల్ ఫోన్స్ ఇచ్చి అందులో ఏ దృశ్యాలు వెళ్తుందని కానీ కనీసం దాన్ని అబ్జర్వ్ చేయడం లేదు తల్లిదండ్రులు. ఏదో మా పిల్లలు నేర్చుకుంటున్నారు అని అనుకుంటున్నారు. అలాగే ఈ సెల్ ఫోన్ తోనే మంచి ఉంది, చెడు ఉంది. అలాగే కంప్యూటర్ ద్వారా, ల్యాప్టాప్ల ద్వారా ఇలా సీసీ కెమెరాలు, కొత్తగా కెమెరాలు పెట్టడము, ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా కెమెరాలు ఆపరేట్ చేయడం తెలుస్తుంది. అలాగే ఇప్పుడు మన మన దేశంలో పాశ్చాత్య దేశం నుంచి ఇక్కడికి వచ్చింది ఈ కెమెరాలు కానీ ఈ ఫోన్లు కానీ, కానీ మన దేశంలోనే దురుపయోగం అవుతుంది కానీ మంచి ఉపయోగం అయితే అవ్వట్లేదు. ఇది ఈ దురుపయోగం ఎలాగవుతుంది? ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. పల్లెటూరుల దగ్గర నుంచి సిటీల వరకు కూడా అన్ని అఘాయిత్యాలే. ఇవి మరి పిల్లల్ని, ఆడపిల్లల్ని కండమే పొరపాట అని అనిపిస్తుంది. అన్న పరిస్థితిలోని హాస్టల్స్ పంపిస్తున్నారు, ఆడపిల్లలు చదువులకని చెప్పి పంపిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ జీవితాలు మరి ముందుకెళ్ళాలి, కంప్యూటర్ యుగంలో ముందుకెళ్ళాలి, చదవాలి అని అంటున్నారు. ఓ పక్క ఓ పక్క చూస్తే ఈ సెల్ ఫోన్లు, సెల్ ఈ కెమెరాలతోని అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. ఎటు పక్క పరిగితే ఏటో ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ లా కనబడుతుంది. ఇప్పుడు లేటెస్ట్ గా మొన్న అక్కడ కలకత్తాలో జరిగిన విషయము, అసలు ఆటాప్సీ రిపోర్ట్ ప్రకారం చూస్తే ఇంత ఘోరాతి ఘోరం, ప్రిన్సిపల్ పది మంది పిల్లలకి చేయవలసిన వ్యక్తి, పది మంది మెడికల్ స్టూడెంట్స్ ని బయటికి పంపాల్సిన వ్యక్తి ఆయనే రకరకాల అవయాలు అవయాలు అమ్ముకోవడానికి నుంచి ఆ విషయాన్ని బయటపెడుతుందని ఆ అమ్మాయిని ఎంత చిత్రవదంగా చంపేశారంటే అంత చిత్రవదంగా చంపేశారు. అది బయటపడ్డంత ఇంకా అది ఇంకా అవ్వలేదు, అవి మూయబడలేదు. ఇక్కడ ఇప్పుడు ఆ గుడివాడ ప్లేస్ లోని మూడు వందల మంది అమ్మాయిలు చదువుతున్న హాస్టల్లోని గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా ఈ సీసీ కెమెరా పెట్టి నగ్న పిక్చర్లు బయట తీసుకురావడం అంటే అంటే ఎంతటి దానికన్నా కూడా బయటి ఆడవాళ్ళ శరీరాన్ని అమ్మే వ్యాపార వస్తువులాగా అయిపోయింది ఇప్పుడు బజారు మార్కెట్. మనం చైనా అంటున్నాం, మన ఇండియా సంగతి ఏంటో అన్నది మరి ఇప్పుడు కొద్ది పరిస్థితులు పెద్దలు, ఈ పాలిటీషియన్స్ ఎవరైతే గవర్నమెంట్ నడుపుతున్నారో, ఏ ఏ ఏ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ నడుపుతున్నారో వాళ్ళందరికీ దృష్ట్యా దీని మీద పడి దీన్ని ఒక పరిస్థితి ఈ పరిస్థితిని ఆ సరిపరచమని చెప్పి కోరుతున్నాను.
ఇవి అసలు గత రెండు మూడు నెలల నుంచి విపరీతంగా ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు విపరీతంగా మనం ఖండించాల్సిన అవసరం ఏందండి. మన ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో కంటిన్యూగా జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ రాష్ట్రం అట్టుడిపోతున్నట్లు ఎలా ఎలా అంటే ఘోరాతి ఘోరంగా కలకత్తాలో జరిగిన విషయం, కలకత్తా కానీ అలాగే మహారాష్ట్రలో కానీ అస్సాంలో కానీ అసలు దుర్ఘటనలు. ఆడపిల్లంటే ఒక అసలు విద్యాలయాల వ్యభిచార గృహాల అన్నట్టుగా అసలు మన గుడివాడలో జరిగిన సంఘటన, మరి గుడివాడ కాదు గుడిసెట్ నా కొడుకులు ఎంత ఆ ఘోరాతి ఘోరంగా అసలు మనం బూతులు తిట్టాలండి. ఆడపిల్లలకి ఎక్కడ భద్రత ఉంది? నడి రోడ్డు మీద పెద్ద ఉయ్యాల్లో ఉన్న ఆడపిల్లలు కూడా భద్రత లేని ఈ సమాజంలో మనం ఏం మాట్లాడాలో మనకు అర్థం కావట్లేదు. చాలా సిగ్గుతో తలదించుకోవాలి మనం అందరం. ఎందుకంటే అంత ఘోరంగా ఆడపిల్లల్ని కాదండి, ఒక స్కూల్కి వచ్చారు, ఒక కాలేజ్కి వచ్చారు, లేకపోతే ఒక హాస్టల్కి వచ్చారు, ఎక్కడో తల్లిదండ్రులు తమ పిల్లలు మాకంటే మేము ఇద్దరు వర్కింగ్ ఉంటారు, బయటికి వెళ్లాల్సి ఉంటుంది, ఎక్కడికి వెళ్తుంది పొట్టకూటి కోసం పిల్లల కోసం తల్లిదండ్రులు ఒక ఒక హాస్టల్లో తీసుకుని పెడితే ఆ హాస్టల్లో విద్యాలయాల వ్యభిచార గృహాల ఎంత ఘోరాతి గుడివాడలో జరిగిన సంఘటన మనం జాతి మొత్తం ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడో కాదండి, మన రాష్ట్రంలో ఎక్కడో కలకత్తాలో జరిగిన ఒక ఇష్యూ, ఒక ఆడపిల్లకి ఒక సభ్య సమాజం సిగ్గుపడేటట్టుగా ఒక మెడికల్ కాలేజీలో ఒక ఆడపిల్లకి, ఒక వైద్యురాలికి అవమానం జరిగితే జాతి మొత్తం ఈ రోజు అందరం కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఇప్పుడు మనకి మూడు వందల మంది మూడు వేల మంది చదువుతున్న ఒక కాలేజ్లో మూడు వందల మంది పిల్లల తాలూకు వీడియోలు బయటకు వెళ్ళాయంటే ఎలా వెళ్తున్నాయండి? ఆ యాజమాన్యానికి కానీ అక్కడ సంబంధించిన వ్యక్తులకు కానీ ప్రిన్సిపాల్ కానీ ఎవరికి తెలియకుండా ఒక సంఘటన అంటే జరగదు. కాబట్టి ఈ సంఘటనలు చాలా ఖండించాల్సి ఉందండి. ఈ రాష్ట్రంలో ఆడపిల్లలకి ప్రతి వర్కింగ్ ప్లేస్ లో కానీ ఆడపిల్ల అంటేనే ఒక సెక్షువల్ వస్తువుగా ఉంది. చిన్న పిల్లకి రెండు నెలల పిల్లల నుంచి ముసలి వరకు ఎవరికి భద్రత లేదు. ఈ రోజు ఆడపిల్లల వాళ్ళ మాన ప్రాణాలు కూడా అమ్ముకుంటుంటే వాళ్ళతో కూడా బిజినెస్ చేస్తున్న నా కొడుకులందరికీ ఎలాంటి శిక్ష అంటే చట్టాలన్నీ కూడా చుట్టాల్లో రాకండి. మీరు ఒక ప్రతి ఆడపిల్లకి న్యాయం జరిగేటట్లుగా ఒక చట్టం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఆడపిల్లకి కూడా ఈరోజు మూడు వందల మంది వీడియోలు మనకి రిలీజ్ అయ్యంటే ఇది జాతి మొత్తం ఖండించాల్సిన విషయం విషయం కాబట్టి దయచేసి ఒక ఆడపిల్లకి భద్రత లేకుండా ఏ ఆడపిల్ల బయటకు వచ్చి వర్షంలో తడుస్తూ దీన్ని తడుస్తూ ఇది వ్యవస్థలన్నీ తప్పుదారి పట్టించడానికి ఎవరు ప్రయత్నించినప్పటికీ కూడా అన్ని కూడా కరెక్ట్ గా పనిచేసి పిల్లలందరికీ కూడా న్యాయం చేయాలి.
ఆ, అసలు ఖండించాల్సిన విషయం. అది న్యాయం జరగాలి.
న్యాయం జరిగే వరకు కూడా ఇలాంటి, ఎందుకంటే ఖండించాల్సి ఉందండి ఇలాంటి ఇలాంటి తప్పులు. ఎందుకంటే ఒక ఆడపిల్లకి భద్రతగా ఉంటుందని ఒక హాస్టల్లో తెచ్చి మనం పెడతాము. ఆ హాస్టల్లోనే కెమెరాస్ పెట్టి చిన్న చిన్న బాత్రూమ్ లోని ఇక్కడ బెడ్రూమ్ లోని బట్టలు మార్చుకుంటారు, ఏం పట్టుకుంటారు. ఒక మానం అనేది ఒక ఆడపిల్లది వంద రూపాయలకు అమ్ముకుంటున్నారంటే ఇంకా అంతకంటే సిగ్గుచేటు మరొకటి కాదు. కాబట్టి ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించాల్సి ఉంది. ఎవరైనా దొరికిన వాళ్ళకి వాళ్ళకి సమగ్ర దర్యాప్తు జరిపి వాళ్ళకి కఠినమైన శిక్ష విధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.